దుర్గగుడి ఈవో సురేష్ బాబు మరొకసారి తప్పించుకున్నాడు. దీనికి ప్రధాన కారణం స్వరూపానంద సరస్వతి, సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో. ముందే చెప్పా, ఇక్కడ ఏసీబీ రైడింగ్లు జరుగుతూ ఉన్నాయి. సురేష్ బాబు విశాఖపట్నంలో స్వరూపానంద సరస్వతి గారిని కలిసి గత నెలలో 10 లక్షలు ఇచ్చారు. మరి మొన్న ఆదివారం కూడా కలిసి మరి ఎంత డబ్బులు ఇచ్చారో నాకైతే తెలియదు. అదే రోజు రాత్రి మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కలిసి బేరం కుదుర్చుకుంటా ఉన్నాడని కూడా మాట్లాడారు. ఈ రోజున అదే నిజమైంది. ఈ రోజున మరలా అదే నిజమైంది. అక్కడ స్వరూపానంద సరస్వతి గారిని, ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ప్యాకేజ్ తో ప్రసన్నం చేసుకొని, ప్యాకేజ్ కుదుర్చుకొని ఈవో సురేష్ బాబు మరొకసారి సస్పెన్షన్ నుంచి తప్పించుకున్నాడు. అసలు సస్పెండ్ చేయాల్సింది సురేష్ బాబునైతే మరి 13 మంది ఉద్యోగస్తుల్ని ఏ విధంగా సస్పెండ్ చేశారు? అసలు అన్ని అక్రమాలకి, అన్ని అవినీతి అంశాలకి కారణమైనటువంటి సురేష్ బాబుని మరొకసారి వెల్లంపల్లి శ్రీనివాస్ తప్పించారు. దీనికి ప్రధాన కారణం ఈవో సురేష్ బాబు నియామకంలోనే మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ కోటి రూపాయలు తీసుకోవడానికి కారణమని ఈ సందర్భంగా మరలా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అవినీతి రహిత ప్రభుత్వం కాదు, అవినీతిలో కూరుకుపోయిన ప్రభుత్వం కనుకనే దాడులు చేయించడం, పర్సంటేజ్లు ప్యాకేజీలు మాట్లాడించుకోవడం, కేసుని పక్కదారి పట్టించడం. మంత్రి కొడాలి నాని గారి విషయంలో కూడా చూశాం, పేకాటలో పెద్ద ఎత్తున రైడింగ్లు చేశారు. మరుసటి రోజు పొద్దున్నే తాడేపల్లి ప్యాలెస్కి వెళ్లారు, ప్యాకేజ్ కుదుర్చుకున్నారు, దాడులు మాఫీ అయిపోయినాయి. అదే పరంపర ఈ రోజున దుర్గగుడిలో కూడా కొనసాగింది. 4 రోజులు ఏసీబీ అధికారులు దుర్గగుడిని జల్లెడబట్టి పెద్ద ఎత్తున అవినీతి జరిగినటువంటి అన్ని ఆధారాలను సేకరిస్తే మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ సజ్జల రామకృష్ణారెడ్డి గారితో ఇక్కడ ప్యాకేజ్ కుదుర్చాడు. ఈవో సురేష్ బాబు అక్కడ స్వరూపానంద సరస్వతి గారి దగ్గరికి వెళ్లి ప్యాకేజ్ కుదుర్చుకున్నాడు. బదిలీ ఆగిపోయింది, సస్పెన్షన్ ఆగిపోయింది. ఆయన మీద పడాల్సినటువంటి వేటు కింది స్థాయి ఉద్యోగుల మీద పడింది. ఈ అన్ని అంశాలని కూడా అమ్మవారు పరిశీలిస్తానే ఉంది. మీ దుర్మార్గాలకి రాబోయే రోజుల్లో పెద్ద శిక్ష పడుతుంది. మీరు అమ్మ సొమ్మును కాజేసినటువంటి వ్యక్తుల్ని కాపాడేటువంటి ప్రయత్నం నిత్యం చేస్తున్నారు. అమ్మ ఆగ్రహానికి వెల్లంపల్లి శ్రీనివాస్ ఒక్కడే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా గురికాక తప్పదని హెచ్చరిస్తా ఉన్నా. మీరు ఎన్నాళ్ళు చేయగలుగుతారు ఈ అన్యాయాలు, అక్రమాలు?
ఎన్నాళ్ళు చేయగలుగుతారు? మా అయితే ఇంకో 2 సంవత్సరాలు చేయగలుగుతారు. అంతకు మించి మీకు అవకాశం ఉండదు. ఈవో సురేష్ బాబును తప్పించినటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ మీద, సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద, స్వరూపానంద సరస్వతి మీద ప్రజలు తిరగబడతారు. అమ్మ ఆగ్రహానికి కూడా గురికాక తప్పదని కూడా హెచ్చరిస్తాము. తప్పు చేసింది ఒకరైతే శిక్ష ఒకరికేస్తారా? ఎంత దుర్మార్గం! డబ్బులిస్తే ఈ ప్రభుత్వంలో ఎటువంటి అధికారి అయినా సరే అవినీతి శిక్ష నుంచి పక్కకు తప్పించుకుంటారా? ఆ అంశం మరొకసారి రుజువైంది. ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయిన ప్రభుత్వమే గాని మంచి వాళ్ళకి రక్షణగా ఉండేటువంటి ప్రభుత్వం కాదు. మరొకసారి చెప్తున్నాం, హిందూ దేవాలయాల్లో జరుగుతున్నటువంటి అక్రమాల్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెంచి పోషిస్తుంది. హిందూ సమాజం ఈ అంశాన్ని గ్రహించాలని కూడా విజ్ఞప్తి చేస్తాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.